JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య చుంచు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటై పది సంవత్సరాలైనా ఏ ఒక్కరు కూడా ప్రగతి భవన్ గేటు దాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ప్రజల సమస్యలపై ప్రజావాణి ఏర్పాటు చేసి సమస్యలపై దరఖాస్తులు తీసుకున్నటకు అనుమతి కల్పించడంతో రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది జనం తరలివచ్చి వారి సమస్యలకు ప్రగతి భవన్లో ఉన్నతాధికారులకు దరఖాస్తులు ఇచ్చినట్లు వారు తెలిపారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం చిలపకుంట్ల గ్రామానికి చెందిన మందడి రామిరెడ్డి అను అతను ధరణి పేరుతో తన భూమిని కోల్పోయినట్లు ఆయన తెలిపారు. తెలంగాణ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక రెడ్డి కులస్తులకు ఉద్యోగం రాదన్న నెపంతో ఆయన కుమారుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ దరఖాస్తులపై స్పందించి ఆయన కోడలకు ఉద్యోగం ఇవ్వాలని ఆయన దరఖాస్తు ఇచ్చినట్లు తెలియజేశారు.
సూర్యాపేట జిల్లా చీమల మండలం
మీ పేరు మీ పేరు పేరు పేరు
మంద రామరెడ్డిని.
ఏమైంది? ప్రాబ్లం ఏంటి?
మా చిన్నోడు గ్రూప్ వన్ గ్రూప్ టూ చేసిండు. గ్రూప్ వన్ గ్రూప్ టూ చేసి ఆ కేసీఆర్ రొటికేషన్లు వేస్తారని వేయలేదు. వేయకపోయారకు నేను నా ఏజ్ బార్ అయిపోయింది, నా ఏజ్ బార్ అయిపోయింది, ఇక నేను మీ రెడ్డోళ్ళు మన రెడ్డోళ్ళం కాబట్టి నా ఏజ్ బార్ అయిపోయిందని చెప్పని పురుగుల మందు చచ్చిపోయాడు మా చిన్నోడు.
ఎన్ని రోజులైంది?
దాదాపు రెండు సంవత్సరాలు వెళ్తున్నాయి. ఆయన రెండోసారి గెలిచినాక
ఇప్పుడు ప్రజావాణిలో పోయిరా? లోపల పోయిరా?
లోపల పోయినాం, ఏం లేదు, ఎవరు ఏం పట్టించుకోలేదు.
ఏమన్నారు?
కాగితాలు అన్నారు, కాగితాలు ఇచ్చారు, ఇక వెళ్ళిపోమన్నారు అంతే. ఇక లోపల ఏమనలే, పూట కూడా చూడలే.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు అలా పోయి?
మా మా బుజ్జికి అప్లికేషన్ ఇచ్చినాం. మా చిన్నోడు చనిపోయింది కదా, మా చిన్నోడు చనిపోయింది కాబట్టి మా బుజ్జికి జాబ్ ఇవ్వాలి అని రాసి పెట్టినాం. మా బుజ్జికి రా మా బుజ్జికైనా జాబ్ ఇవ్వాలని అన్నాం. ఈ భద్రాచలం డిపో బస్సు మా సూర్యాపేట సూర్య సూర్యాపేట సూర్యాపేట బస్ స్టాండ్ నుండి కూడా కూడా పోయిపోతున్నాం. యాగంగా ఉరికొచ్చి నాకు గుద్దితే ఇతను కింద పడిపోయినాం. దాన్ని ఏ పోలీసు వాళ్ళు పట్టించుకోలే, పోలీసు వాళ్ళు ఎవరు పట్టించుకోలే. ఎస్ఐ డబ్బులు తిన్నాడు, డబ్బులు తిని మేము పోతే అసలు బయటకు వెళ్ళిపోమన్నాడు. మళ్ళీ ఇక ఏం చేయాలి ఏం సంగతి అని చెప్పంటే ఎఫ్ఐఆర్ కాగితం ఇచ్చిండు. కానీ దాని మీద బస్సు నెంబర్ వేయలే, డ్రైవరు పేరు వేయలే, ఆ ఊరు పేరు వేయలే, ఏది వేయలే. ఉత్తనే అయిపోయింది పో, కేసు అయిపోయింది పోమని పంపించాడు.